చలో హైదరాబాద్ సిఐటి నాయకులు పిలుపునిచ్చిన నేపథ్యంలో కురవి మండలంలో ఆశా వర్కర్లను, సిఐటి నాయకులను కురవి పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు చలో హైదరాబాదు పిలుపునిచ్చిన భాగంగా కురవి మండల కేంద్రంలోని ఆశా వర్కర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. సందర్భంగా ఎస్ఎఫ్ఐ సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళ ప్రధాన డిమాండ్స్ ఏంటిదంటే, గత 20 సంవత్సరాల నుండి వాళ్ళు నిరంతరం వారి వర్క్లో ఉండి పనిచేస్తూ ఉన్నారు. అందరికీ సేవ దృక్పథంతో అందరికీ సేవ చేస్తున్నా కూడా వాళ్ళకి నేషనల్ స్కీమ్ మీద కూడా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినా కూడా వాళ్ళకి ఇప్పటికి కూడా ఒక గుర్తింపు లేకుండా సరైనటువంటి జీవిత భత్యాలు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. అదే గత ప్రభుత్వం హయాంలో కూడా అనేక ఉద్యమాలు నిర్వహించినా కూడా ప్రభుత్వాలకు ఇంత కూడా స్పందించకుండా నిర్లక్ష్యం చేస్తున్నాయి. కావున తక్షణమే వాళ్ళు ఏవైతే ప్రధాన డిమాండ్స్ ఉన్నాయో వాటిని తక్షణమే అమలు చేయాలని చెప్పి, మరి అదేవిధంగా అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి ఆ అసెంబ్లీలో ఒక ఆశా వర్కర్ల ఒక డిమాండ్ని వాళ్ళ తీర్మానం పెట్టాలని చెప్పి ఈరోజు మా తరపు నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది.